ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ బాబావారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అయితే సాయినాథుని సందేశాలు చాలామందికి ఉపయోగకరంగా ఉంటున్నాయి, చాలా మాకు దగ్గర అవుతున్నాయి, కనెక్ట్ అయ్యి మేము దానిలో చాలా మంచి విషయాలు తెలుసుకుంటున్నాము అని ప్రతి ఒక్కరూ తెలియజేస్తూ ఉన్నారండి. మన వంతు మనం చేస్తూ ఉన్నాము. బాబావారి వీడియోస్ మీరు కూడా ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకోకుండా ఇంకా మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేస్తారు కదా. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అయితే బాబావారు ఈరోజు ద్వారకామాయి, కొన్ని రోజులుగా ద్వారకామాయి బాబావారు ఎంతలా మనల్ని కరుణిస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ మొదలుపెట్టినా కూడా మళ్ళీ ద్వారకామాయి దగ్గరికే వెళ్తూ ఉంది. దానిలో భాగంగా ఈ వీడియో కూడా దానికి సంబంధించిన సందేశాన్ని బాబావారు మనకు ఇస్తూ ఉన్నారు. ద్వారకామాయి అంటేనే నాకు అంటే షిరిడీలో ప్రతి ఒక్కటి మనకి అనుభవం, అనుభూతి కలిగి ఉంటాయి. ప్రతి ఒక్క దాంతో కనెక్ట్ అయి ఉంటాం. సమాధి మందిరం అయినా సరే బాబావారిని ఇలా వెళ్ళాము, పాదాల వైపు వెళ్ళామని అలాంటివి ఉంటాయి. కానీ ద్వారకామాయితో మరింత అనుభవం అండి నాకు. చాలా 15 years back అండి ఇలా ఉండేది కాదు బాబావారు. ఈ మధ్యలో ఈ కోవిడ్ తర్వాత అంతా చేంజ్ అయిపోయింది. కానీ ఫస్ట్లో నేను 15 years back వెళ్ళినప్పుడు బాబావారి ద్వారా ఎప్పుడు టైమింగ్స్ ఉండేవి కాదు. పైకి కూడా వెళ్ళేవాళ్ళం మేము. చాలా అంటే బాబావారి మండపంలో కూర్చోవడం ఇప్పుడు అంటే ఆంక్షలు పెట్టడం అయితే ఇప్పుడు జరిగింది. ఇంకా కొంతలో కొంత మనకు బాబావారు ఆ మాత్రం అన్న అనుగ్రహిస్తూ ఉన్నారు. కానీ అప్పటికి ఇప్పటికీ పూర్తిగా మారిపోయిందండి. బాబావారి దర్శనాలు కూడా అన్నీ మారిపోయినాయి. లిమిట్ అంతా లిమిట్ ఏర్పడిపోయింది. తిరుమలలో ఎలాగా అట్లాగే సేమ్ ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. ప్రతి ఒక్క సాయి బిడ్డలు కూడా నాతో మళ్ళీ మామూలు రోజులు అప్పటికి మళ్ళీ బాబావారు దర్శనాలు అలా వస్తే బాగుండు అని చెప్పి చాలామంది ప్రేయర్స్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే బాబావారు ఎంతవరకు మనల్ని మన అంటే ఆయన కరుణ ఎంతవరకునో అంతవరకే మనకు లభిస్తూ ఉంటుంది. మనము మన చేతుల్లో ఏం లేదండి. మన చేతుల్లో ఉన్నదల్లా సాయినాథుని, సాయినాథ మీ చెంతకు మమ్మల్ని చేర్చుకోండి, మీరు మమ్మల్ని కరుణించండి, ఇదివరకు మళ్ళీ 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 అలాంటి దర్శనాలు ఇవ్వండి, మీతో మా కష్టాలు నష్టాలు సంతోషాన్ని మీతో పంచుకునేలా చేయమని చెప్పి ప్రార్థించడం ఒక్కటే తరువాయి. ద్వారకామాయి అనగానే నాకు ఎన్నో ఎన్నో అండి. నింబారు ఉంటుంది, నింబారు ఎలా వచ్చింది అవన్నీ కూడా షేర్ చేసుకోవాలి అంటే అసలు ఎన్నెన్ని వీడియోల్లో చెప్తే కానీ అవ్వదండి. అయితే కొంచెం కొంచెం అయినా సరే మీతో నేను షేర్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. దీనిలో అయితే ఒక శునకం నా ఒడిలో కూర్చుంటుంది. అది ఏంటి అంటే ఆ నైట్ మేము అప్పుడు ఎప్పుడు నైట్ అక్కడే ఉండేవాళ్ళం చాలామంది. అయితే వచ్చి నా ఒడిలో ఆ శునకం వచ్చి కూర్చునేది. అక్కడ షిరిడీలో అసలు మామూలుగా ఎలా ఉంటాయండి అవి కూడా సాధన చేసుకుంటూ అక్కడ ఉంటాయి అన్నమాట. అవి చూడడానికి శునకాల్లాగా కనిపిస్తాయి కానీ అవి పూర్వజన్మలో ఏమై ఉన్నాయో, బాబావారికి వాటితో ఏం సంబంధం ఉందో అవన్నీ మనకు తెలియవు కదా, సాయినాథునికి తెలుసు. మనమైనా కూడా ఈరోజు బాబావారితో ఇంత కనెక్ట్ అయ్యి ఉండి ఇలా ఉంటున్నాము అంటే అది సాయినాథుని కృప. బాబావారితో మనం అనుబంధం లేనిదే మనం వెళ్ళగలమా? మనం మన ఇంటి గడప కూడా దాటలేమండి. బాబావారే చెప్పారు, చెట్టు ఆకైనా కదలదు నా ఆజ్ఞ లేక అని. అయితే మరి వాటికి ఏం సంబంధం ఉందో తెలియదు కానీ నేను అలాగ బాబావారి బుక్ చదువుతూ నేను కూర్చుంటే వచ్చి ఒళ్ళో అలాగ పడుకుందండి. చాలా సైలెంట్గా చాలా అవర్స్ అలాగే కూర్చుంది. నేనేమో కాలు కదిపితే ఎక్కడ లెగుస్తుందో అని చెప్పి అలాగే కూర్చున్నాను అనమాట. అందరూ బాబావారే వచ్చి అలాగా మీ ఒళ్ళో కూర్చున్నారండి, ఆమె ఎంత అదృష్టవంతులు అని చెప్పి ఎంతగానో అనుకుని అంత ఆశ్చర్యానికి లోనయ్యి చాలామంది ఫొటోస్ కూడా తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న దాన్ని నాకు కూడా ఒకటి పంపించండి అంటే వాళ్ళు తీసిన ఫోటోనే అది అండి. అయితే దీనిలో కట్ అయిపోయింది, మిగతా వీడియోస్లో చూడొచ్చు మీరు. అయితే అండి బాబావారు ఎంత ద్వారకామాయి ప్రసాదం కూడా నాకు అలాగే లభించింది. నేను అంటే ఎక్కువ చాలా టైమ్స్ వెళ్తూ ఉండేదాన్ని. అప్పుడు నాకు షిరిడీలో నా బెస్ట్ ఫ్రెండ్ ఉంది, బాబావారికి నైవేద్యం చేస్తుంది తను. తన పేరు వర్ష కోర్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా తనే నాకు అన్నీ షేర్ చేస్తూ ఉంటుంది. తను నాకు చాలా అంటే తనతో కూడా నా కనెక్షన్ ఉంది అంటే నాకు పూర్వజన్మ సుకృతం అంతే. ఇంకా తనకి నాకు ఏం సంబంధం ఉందో తెలియదు కానీ చాలా ఇయర్స్ బ్యాక్ నుంచి తను నాకు బెస్ట్ ఫ్రెండ్. తనకు మరాఠీ రాదు, తనకు తెలుగు రాదు, నాకు మరాఠీ రాదు. అయినా మేము బాబా అప్పటి నుంచి ఇద్దరం అలాగా ఫ్రెండ్స్గా ఉన్నాము. అయితే తను నాకు ప్రసాదం బాబావారు తన చేతులతో నాకు ఇప్పించారు. సాయినాథునికి ఈరోజు ప్రసాదాలు తయారు చేసే వాళ్ళల్లో తను కూడా ఒక మెంబర్ అనమాట. అయితే ఆ విషయాన్ని అయితే పంచుకుంటాను ఫ్రెండ్స్. మొట్టమొదటిగా గుర్తుంచేది ఈ రెండు శునకము, నెక్స్ట్ ద్వారకామాయి ప్రసాదం. అన్ని వేల మంది, అన్ని లక్షల మంది సాయినాథుని దర్శించడానికి వెళ్తే సాయినాథుడు నా మీద కరుణ చూపించి నాకు ద్వారకామాయి తనకు స్వీకరించిన సంస్థానం వాళ్ళు పెట్టిన బాబావారికి నైవేద్యం సమర్పించిన ప్రసాదం నాకు అందింది ఫ్రెండ్స్. అది నేను మీతో షేర్ చేసుకుంటాను. ద్వారకామాయి గురించి ఇంకా మాట్లాడాలి అనుకున్నాను, అది రేపు బాబావారి దయామయి దానిలో మాట్లాడుకుందాం. అయితే అండి దయకల తల్లి ద్వారకామాయి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అయితే నాకు ఆ ప్రసాదం ఎలా వచ్చింది ఏంటి అని అంటే, నేను తను వెళ్ళినప్పుడు, నేను వెళ్ళినప్పుడల్లా కూడా ప్రతిసారి నేను తను చాలా బిజీగా ఉంటుంది కాబట్టి నేను ప్రతిసారి తనకి నేను వచ్చాను అని చెప్పేదాన్ని కాదు. చెప్పొచ్చు కదా మాధవి, నేను ఏదో ఒక ఏర్పాటు చేస్తాను, సాయినాథుని దగ్గరగా చూసి అంటే అలా వద్దు అనుకునేదాన్ని నేను. ఎప్పుడైనా సరే బాబావారిని షార్ట్కట్లో వెళ్ళాలని నేను ఎప్పుడు చూడనండి. బాబావారిని నన్ను ఎలా ఉంచారో నేను అలా ఉండడానికే ప్రయత్నిస్తానన్నమాట. అయితే అలాగా వెళ్తూ వస్తూ ఉన్నాను. దర్శనానికి వెళ్తూ వస్తూ ఉంటే మనకి ఊది ఇస్తారు. సాయినాథుని దర్శనం చేసుకుని ముఖ దర్శనం చేసుకుని వచ్చే వైపు నుంచి ఊది తీసుకునే వైపుగా వస్తూ ఉన్నాను. ఒక్కసారిగా అక్కడ ఒక రాగానే నా చెయ్యి గట్టిగా పట్టుకుని లోపలికి లాగేశారు ఒకళ్ళు. ఏంటని నేను దిమ్మ తిరిగి ఇలా చూసేసరికి వర్షాకోర్ బాబావారికి పక్కనే సాయినాథునికి అక్కడ బాబావారికి నైవేద్యం తయారు చేస్తారంట. లోపలికి వెళ్తే అది ఎలా ఉందంటే నేను మాటలతో వర్ణించలేనండి. ఎంత నీట్గా చెయ్యి వేస్తే మాసిపోయేంత విధంగా ఉంది. నా కళ్ళను నేను నమ్మలేకపోయాను. నా ఫేస్ అక్కడ ప్రతి ఒక్క దానిలోనూ కనిపించేంత నీట్గా ఉంది. పొయ్యి కానీ ప్రతి ఒక్కటి ఎంత నిబద్ధతతో బాబావారికి నైవేద్యం తయారు చేస్తారు చూసే భాగ్యాన్ని నాకు ఇచ్చారండి సాయినాథుడు. చాలా ఇయర్స్ బ్యాక్ సంగతి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే నేను ఇట్లా చూసే లోపలే ఎప్పుడు వచ్చావు నాకు చెప్పనే చెప్పలేదు అని చెప్పి తను ఎందుకు డోర్ తీసింది అంటే ద్వారకామాయి బాబావారికి పూజారి గారు నైవేద్యం తీసుకెళ్లారు. మరి భక్తులందరూ ఎగబడతారు కదండి, నాకు బాబావారి ప్రసాదం కావాలి అని. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఆయన వచ్చేసరికి ఈ డోర్ దగ్గర రెడీగా ఉంటారనమాట లోపలికి రావడానికి.
నివేదించి వస్తారని చెప్పి ఆవిడ డోర్ తీసింది. నేను కనిపించేసరికి నా చేయి పట్టుకుని గట్టిగా లోపలికి లాగేసింది. డోర్ లాక్ చేసేసింది. పూజారి గారు లోపలికి వచ్చారు. అంత దగ్గరగా ఆ పూజారి గారిని నేను చూడడము, ఆ చేతిలో నైవేద్యాన్ని ఆ బాబావారికి నివేదించిన దాన్ని ఎంత అదృష్టం ఉంటే మనం. అయితే నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి. నేను ఏ రోజున కూడా నాకు ఇది కావాలి బాబా అని నేను ఏ రోజు అడిగింది లేదు. బాబా వారికి నాలో ఏం నచ్చిందో నాకు తెలియదు, ఆయనే నన్ను లాక్కున్నారు. నేను ఎప్పుడు సాయినాథుడు అసలు నాకు తెలియని కూడా తెలియదు ఫస్ట్లో. నాకు బాబావారు నన్ను ఆయన చెంతకి ఆయనే చేర్చుకున్నారు, కానీ నాకు నేనుగా వెళ్ళలేదండి. ఎవరో చెబితే నేను వెళ్ళలేదు, నన్ను కేవలం బాబావారే లాక్కున్నారు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. అలాగే అలా ఆయన ఎలా ఉంచారో నేను అలాగే ఉంటూ ఉన్నాను. అయితే ఆ రోజు మర్చిపోలేని సంఘటన మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఆ వర్ష నివేదించిన ప్లేట్లో నుంచి, బాబావారి ప్లేట్లో నుంచి నాకు రొట్టె, కూర నాకు ప్లేట్లో పెట్టి ఎంతో గౌరవంగా నాకు పెట్టిందండి. ఎంత అదృష్టం, ఎంత అదృష్టం. అది తినేసేయమని చెప్పి తను మరటెళ్ళి చెప్తుందనమాట. నేను అసలు అవి ఇంకా నా పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించుకోవచ్చు. మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో షిరిడీలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయో. బాబావారి చిన్న పువ్వు కోసం కానీ బాబావారి కోసం పడిగాపులు బట్టి ఎన్నో ఇయర్స్ ఇయర్స్గా పడి ఉన్న వాళ్ళని నేను అక్కడ చూస్తూ ఉంటానండి. నేను కూడా అలాగే ఉన్న రోజులు చాలా ఉన్నాయి. ఆ సాయినాథుని కరుణ కోసం నేను ఎంత తపన చెందేదాన్నో, అలాగే ఆ రోజు ఆ ప్రసాదం దాని వెనకాల అంత తపన ఉందండి. సాయినాథుడు నాకు పిలిచి ద్వారకామాయి ప్రసాదం ఇచ్చారు. అది దాన్ని నేను నోట్లో పెట్టుకుంటే అసలు నేను లైఫ్లో నేను ఎప్పుడూ అటువంటి టేస్ట్ గల ఆహారాన్ని ముట్టనే ముట్టలేదండి. అంత టేస్ట్గా ఉంది. అంత ఒక్క దాన్ని చూసుకుని అలాగే తీసుకున్నాను. ఇప్పటికీ నేను నాకు ఇప్పుడే కాదు తలుచుకుంటూ ఉంటాను. ఆ ప్రసాదాన్ని నేను తర్వాత చాలా అంటే రవ్వతో చేసినవి అవన్నీ పెడతారు, కానీ నేను రొట్టె పొటాటో కర్రీతో చేసింది నేను మరువలేను. అంత టేస్ట్గా ఉందండి, ఎప్పటికీ మరవలేను, నా జీవితాంతం కూడా మరవలేను, అంత టేస్ట్గా ఉందన్నమాట. తీసుకున్నాను. ఎక్కువసేపు అయితే నేను లోపల లేనండి, ఉండనివ్వరు లోపల. వర్ష కూడా అది ఇవ్వడం కోసమే బాబావారు తనని పావుగా వాడుకుని నన్ను పిలిపించుకున్నారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే నేను ఇంటికి వచ్చిన తర్వాత మొన్న ఎప్పుడో చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు, బాబావారికి బాబా నువ్వు తీసుకోవాల్సిందే రొట్టె కర్రీ అని చెప్పాను కదా, అలాగే చెయ్యాలని ట్రై చేశానండి. సాయినాథునికి సేమ్ అంత టేస్ట్గా చాలా ఇయర్స్ బ్యాక్ మళ్ళీ అది జరిగిన తర్వాత మళ్ళీ ఇది జరిగింది కూడా చాలా రోజుల తర్వాత అండి. అయితే నేను చేస్తే అంత టేస్ట్ మనకు ఎలా వస్తుంది ఫ్రెండ్స్, నేనే చెప్తున్నాను. టేస్ట్గా ఉన్నా కూడా అది షిరిడి, అది సాయినాథునికి, సాయినాథునితో ఎంపిక చేసుకున్న వాళ్ళు చేసిన ప్రసాదం అండి.
నింబారు గురించి కూడా చెప్తాను ఫ్రెండ్స్. నింబారు మేము ఇలా చేయించుకోవాలనుకున్నాము కరోనా టైంలో. అయితే దాని గురించి చెప్పడానికి ముందు పారాయణకి మనకి ఇంకా సాయి ప్రేమామృతంలోకి లేట్ అయిపోతుంది, ఇది ఎక్కువైపోతుంది అని చెప్పి అనిపించింది. పారాయణం మన కార్యక్రమంలో భాగం కాబట్టి ప్రతిరోజు సాయినాథుని వాక్కులు మనకి ఎంతో మనోధైర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా అవి ముందు చెప్పుకోవాలి. మళ్ళీ నా అనుభవాన్ని, నింబారుకు నాకు ఉన్న సంబంధాన్ని మరలా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. అయితే పారాయణ దుఃఖ హేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితము అయిన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. ఈ కథ నిర్జరీ ప్రవాహంలో కర్మ కర్మలనే లవణం కరిగిపోతుంది. శ్రవణ ద్వారాల నుండి సాయి యొక్క సుందర రూపం నయనాలలోనికి ప్రవేశిస్తుంది. ఈ చరిత్ర శ్రవణంతో పాతకాలు నశిస్తాయి. ఈ చరిత్ర శ్రవణంతో కాలునితో పోరాడి విజయాన్ని పొందుతారు. ఈ చరిత్ర శ్రవణంతో శ్రోతలు పరమ ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని అనాయాసంగా పొందుతారు. ఈ చరిత్ర శ్రవణంతో అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. శ్రవణంతో జనన మరణాలు వదిలిపోతాయి. శ్రవణంతో శ్రోతలు బ్రహ్మత్వాన్ని పొందుతారు. శ్రవణం కేవలం బ్రహ్మార్పణ బుద్ధితో చేయాలి. ఇలా సాయి సేవను కోరుకునే సేవకులను, భక్తులను శ్రీ సాయిరాముడు నిష్కాములుగా చేసి వారి మనసుకు ఎల్లప్పుడూ విశ్రాంతిని కలిగిస్తారు. శ్రోతలారా, అనుదినము ఈ గ్రంథంలోని ఒక్క అధ్యాయాన్ని అయినా అధ్యయనం చేసి లేదా శ్రవణము, మననము, నిధిధ్యాసనము మరియు పరిశీలనము చేయండి. ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ అని తైత్తిరీయ ఉపనిషత్తులోని ఈ వచనం బాగా ప్రసిద్ధి చెందినది. శృతి సిద్ధాంతమైన ఈ వచనాన్ని బాబా తమ భక్తులకు తమ పద్ధతిలో బోధ చేశారు. మీరు కించిత్తైనా దిగులు పడకండి, ఎల్లప్పుడూ ఆనంద భరితులై ఉండండి, మరణం వరకు ఏ చింత పెట్టుకోకండి అని బాబా ఎప్పుడూ బోధించేవారు. ఈ అధ్యాయం యొక్క ఉద్దేశం బ్రహ్మతత్వాన్ని నిర్ధారించడం. ఇది సాయికి శరణుజొచ్చిన వారిని భవసాగరాన్ని నుండి తరింపచేసే నౌక. బాబా పదే పదే భక్తులకు హితవచనాలను చెప్పి పరోపకారం చేస్తూ వారిని అనుసరిస్తూ తదనుసారం ప్రవర్తించేవారు. ఇది మంచి, ఇది చెడు అన్న ఈ అభిప్రాయ భేదాలు కేవలం వ్యక్తిగతం. దీని వలన సామాన్య జనులకు సంతోషం కలుగుతుంది. అదే ఈ గ్రంథం యొక్క ప్రయోజనం. బాబా కార్యకారణాలను తెలుసుకుంటారు. వారి యొక్క సంకల్పాలను అనుసరించే భవిష్యత్తు జరుగుతుంది. గురువు నోటి నుండి వచ్చిన కథలను విని వారి అతర్క్య లీలలను అనుభవించి ఆ లీలలన్నిటినీ గుర్తుగా సంగ్రహించి ఇతరులకు వినిపించాలి. సాయి యొక్క ఈ అద్భుత చరిత్ర అత్యాదరంగా శ్రవణం చేస్తే చెప్పేవారి మరియు వినేవారి దైన్యం నశిస్తుంది. అంతేకాదు, అందరి చెడు రోజులు తొలగిపోతాయి. బాబా యొక్క అలౌకికమైన లీలలను గని ఏ అభాగ్యుడు చకితుడవడు? కేవలం వారి దర్శన మాత్రంతో సంతుష్టుడై వారి పాదాలలో లీనమైపోతాడు. విస్తారమైన ఈ చరితాన్ని పరిశుద్ధమైన మనసుతో వినడానికి శుభప్రదమైన అవకాశం కలిగితే ఎవరు వృధా చేసుకుంటారు? పుత్రమిత్ర కలత్రాలనే సుడిగుండాలలో, కామక్రోధాలనే మొసళ్ళు, అనేక రోగాలు అనే తిమింగలాలు విజృంభిస్తూ ఉంటాయి. ఆశలు అనే అలలు కలవరపెడుతూ ఉంటాయి. ఉద్వేగాలనే దెబ్బలు మళ్ళీ మళ్ళీ తగులుతూ ఉంటాయి. సుఖ దుఃఖాలు అనే ద్వంద్వాలు మనసులో సంశయాలను ఉత్పన్నం చేస్తాయి. అయినా ప్రపంచాన్ని వదిలిపెట్టరు. శుద్ధ బ్రహ్మవు నీవే, కానీ శరీరంలో బంధింపబడి ఉన్నావు. పంజరంలోని తీగను గట్టిగా పట్టుకుని తలక్రిందలుగా వేలాడే చిలుకలా ఉన్నావు అని మనం స్వయంగా జీవాత్మకు బోధించాలి. కేవలం మోహమాయల వలన బుద్ధి భ్రమించింది. ఆ కారణముగా నీ శ్రేయస్సును మరచిపోయావు అని నిన్ను నీవే హెచ్చరించుకుని త్వరగా నీ స్వరూపాన్ని తెలుసుకో. భ్రమ కారణంగా భ్రమ అధికమై మనసులో దేహాభిమానాది సంభ్రమాలు కలుగుతూ ఉంటాయి. నేను నాది అన్నది మృగతృష్ణ వంటిదని తెలుసుకుని ఏ మమకారాలు లేకుండా ఉండాలి. నేను నీవు అన్న ఈ ప్రపంచంలో ఎందుకు చిక్కుకున్నావు చిలుక? నీ కాలికి ఉన్న బంధనాన్ని విదిలించుకుని పైకి ఎగిరి విహరించు. ముక్తత ఉన్న చాట బద్ధత ఉంటుంది. అట్లే బంధనమున్నప్పుడు ముక్తి కూడా ఉంటుంది. ఈ ఉభయ దశలను దాటి శుద్ధ ఆత్మస్వరూపమందు స్థిరపడాలి. అదే సాక్షేప జ్ఞానం. సుఖము మరియు దుఃఖము అనే అజ్ఞానాన్ని వదిలి జ్ఞానాన్ని సాధించుకుంటే బ్రహ్మజ్ఞానం సమీపంలోనే ఉన్నట్లు. శరీరంలో నేను నీవను భేదభావము ఉన్నంత వరకు నీవు స్వహితాన్ని తెలుసుకోలేవు. అందువలన నీ నా అన్నదాన్ని వదిలేసెయ్యి. కృపణునిలా శరీరాన్ని అంటిపెట్టుకోవడం మానేసి నిన్ను నీవు తెలుసుకో. కుబేరుని వంటి ధనవంతుడు భిక్షావృత్తితో తిరుగుతూ ఉంటే అది కేవలం అజ్ఞానం వలన ఆపాదించుకున్న దౌర్భాగ్యమే. ఎప్పుడూ ఉత్తమమైన శాస్త్రాలను శ్రవణం చేయాలి. సద్గురువు యొక్క వచనాలను విశ్వాసంతో పాటించాలి. వానిని శ్రద్ధగా అనుసంధానం చేయాలి. జనులు గురువుల ఆచార పద్ధతులను చూచి తమను ఉద్ధరించుకోవడానికి మార్గాలను ఎన్నుకుంటారు. అలా అసంఖ్యాక జీవులు ఉద్ధరింపబడి మోక్షాన్ని సహజంగా పొందుతారు. భవబంధనాలు విడిపోయే గడియ ఎప్పుడు వస్తుందా అని అహర్నిశలు ఆలోచించేవారు త్వరగా విముక్తిని పొందుతారు. ప్రపంచం నిస్సారమని బాగా తెలుసుకుని వీలైనంత వరకు ఏకాంతాన్ని సదుపయోగం చేసుకుని ఏకాంతంలో ఎప్పుడూ అధ్యయనంలోనూ ఆత్మచింతనలోనూ ఉండాలి. శిష్యులు సంపూర్ణ వినయ విధేయతలు, శ్రద్ధ భక్తి గల మనసుతో సాష్టాంగపడి శరణు వేడితే తప్ప గురువు జ్ఞాననిధిని ప్రసాదించరు. గురువుకు సర్వస్వాన్ని అర్పించి వారి శుశ్రూష చేయాలి. బంధ మోక్షాల గురించి బాగా తెలుసుకోవాలి. విద్యా అవిద్య గురించిన ప్రశ్నలను గురువును అడిగి తెలుసుకుని సఫలతను చెందాలి. ఆత్మ ఎవరు, పరమాత్మ ఎవరు అన్న విషయాలను గురువు తప్ప ఎవరూ చెప్పరు. గురువుకు సంపూర్ణంగా శరణాగతులైతే తప్ప వారు ఏకాస్త జ్ఞానాన్ని ప్రసాదించరు. గురువు కాక ఇతరులు ఎవరైనా జ్ఞానబోధ చేసినా దానితో భవబంధనాలు విడిపోవు. అది కించిత్తైనా మోక్షఫలం ప్రదం కాదు. అది మనసులో అసలు నాటుకోదు. గురువు వినా జ్ఞాన ప్రాప్తి లేదని పండితులందరికీ విదితమే. ఫ్రెండ్స్, మరలా సాయి ప్రేమామృతంలో కలుసుకునేంత వరకు మీరందరూ సాయినాథుని నామాన్ని జపిస్తూ బాబావారి వచనాలను మననం చేసుకుందాం. బాబావారి ధ్యానం చేసుకుందాం. సాయినామం వింటూ సాయినామంలోని బాబావారిని పిలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.
Sai Baba, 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 Sai Baba.